హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. అందరూ బాగున్నారని, బాగుండాలని ఆ యూనివర్స్ని, ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఏ సమస్యలు లేకుండా మన లైఫ్లో బాగా గడిచిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు reading love reading, love relation చూద్దాము. మీ మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది, మీ మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది, మీ మధ్య వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా తొలగిపోవా పోతాయా లేకపోతే ఎలా ఉంటుంది, సో ఎందుకు మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి, లేకపోతే ఏమైనా సమస్యలు మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళ ద్వారా వస్తున్నాయా, ఇలాంటివి అన్నీ కూడా చూద్దాము. అలాగే ముందుగా మన వీడియోస్ని మీరు ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మీ అభిప్రాయాల్ని. అలాగే ఎటువంటి సిచ్యుయేషన్ ఉన్నా కూడా, ఎటువంటి పరిస్థితులు ఉన్న ఉన్న వాళ్లకు మీరు ఈ వీడియోస్ని షేర్ చేయండి, ఓకేనా? మీకు ఇంకా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అని అనుకుంటే మీ సిచ్యుయేషన్కి బట్టి మీరు పర్సనల్గా మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అంతా ఇచ్చి పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అని మీరు అనుకుంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అన్నీ పెట్టానండి నీట్గా. ఇప్పుడు ఆఫర్ నడుస్తోంది, చాలా తక్కువగా రీజనబుల్కే పెట్టాను. సో వాటిని చూసి మీరు నాకు నెంబర్ కూడా పెట్టాను, మెసేజ్ చేయండి, ఆ నెంబర్కి నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇంకా మనము లేట్ చేయకుండా ఇంకా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు లవ్ రీడింగ్ చూద్దాము. ఆ యూనివర్స్ ఏం మెసేజ్ మీకు పంపిస్తోంది, మీకు మీకు మీ పర్సన్కి మధ్య, మీకు మీరు ఇష్టపడే వ్యక్తి కావచ్చు, హస్బెండ్ కావచ్చు, మధ్యలో ఎవరైనా వస్తున్నారా మీ మధ్యకి, లేకపోతే ఏవైనా అడ్డంకులు, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ ఉందా అనేది కూడా చూ చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ అంటే వ్యక్తే కాదండి, ఏవైనా కావచ్చు, వస్తువులు కావచ్చు, మనీ కావచ్చు, ఎనీథింగ్. థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ అంటే ఇప్పుడు మధ్యలో ఎవరైనా వచ్చి మీ మధ్య బా పుల్లలు పెట్టడం కానీ, అది ఇంటి వాళ్ళు అంటే అత్తమామల సైడ్ నుంచి కావచ్చు, అలా వాళ్ళ ఫ్రెండ్స్ సైడ్ నుంచి కావచ్చు, రిలేషన్లో అట్లా కూడా ఉండొచ్చు. సో అలా అయినా ఏమైనా జరుగుతున్నాయా మీ మధ్య మిస్అండర్స్టాండింగ్కి, లేకపోతే ఏవైనా పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా జరుగుతున్నాయా, లేకపోతే ఏంటి సిచ్యుయేషన్ అనేది చూద్దాము. ఓకే, చూద్దామండి. ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఏం విషయం, ఏం మెసేజ్ పంపిస్తుంది, మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ ఉంటుంది, ఎలాంటి బాండింగ్ కొనసాగుతుంది అనేది చూద్దాం. ఏమి అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఓకేనా, చూద్దాము.
Universe please give good messages, good message, good guidance from my collective. మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి గుడ్ మెసేజెస్ పంపించండి ప్లీజ్ ప్లీజ్. నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీస్ రావాలి. మీరు ఒక్క నిమిషము ఈ వీడియో చూసే ముందు మనసులో మీకు మంచిగా రావాలి, ఏవైనా కూడా మీకు ఈ రీడింగ్ రెజినేట్ కావాలి, ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అనేసి మనసులో మీ ఇష్టదైవాన్ని అనుకొనేసి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ధ్యానించుకోండి ఆ భగవంతుని. ఓకేనా? ఓకే, చూద్దాము. Two three, okay, two three four five, ఒక్కొక్కటి చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఏమొచ్చింది? అబ్బా, ఇంతకు ముందు కూడా ఇదే వచ్చినాయి చూడండి. ఓకే, సో ఇవి ఎక్కువ, ఈ కార్డు ఈ కార్డు ఎక్కువ వస్తున్నాయి రిలేషన్లో. ఓకే, ఎందుకు మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి మీ మధ్య? So dishonesty, dishonesty by lying I ripped us apart, ripped us apart by lying I ripped us apart. So dishonesty, వాళ్ళకి మీకు వాళ్ళకి మధ్య చాలా డిస్హానెస్టీతో జరుగుతున్నాయి థింగ్స్. అంటే మీరు నిజాయితీగా ఉండాలి అని అనుకుంటారు, వాళ్ళు మీ పర్సన్ కూడా నిజాయితీగా ఉండాలి అని మీరు అనుకుంటారు. కానీ ఏదో దానివల్ల ఆ నిజాయితీ అనేది ఉండడం లేదు. ఆ నిజాయితీ అనేది ఉండకుండా మీ ఇద్దరి మధ్య ఒక అబద్ధపు బంధం అనేది ఏర్పడుతుంది. అబద్ధపు బంధం అంటే అన్నిటికీ ఏదానికో దానికి అబద్ధాలు చెప్పడము, నిజాయితీగా ఉండకపోవడము. సో అబద్ధాలు చెప్పి అబద్ధాలు ఆడడము, జీవితాలను నాశనం చేసుకున్నట్టు అబద్ధాలు ఆడడం వలన, ఆ నిజాయితీ లేకపోవడం వలన మీరు ఒకరికొకరు దూరం అయినారు, దూరం అయిపోయినారు. సపరేషన్ కూడా జరిగి ఉండొచ్చు. సో ఆ నిజాయితీ లేకపోవడం వల్లనే మీరు ఇప్పుడు మీ పర్సన్తో దూరంగా ఉన్నారు. మీ పర్సన్ మీకు దూరంగా ఉండొచ్చు. So buying by lying I ripped us apart, మేము విడిపోయినాం. నా మీరు మధ్య ఎవరో అంటే నిజాయితీ లేకపోవడం అంటే ఎంత మంచిగా ఉన్నా కూడా, అంటే నిజాయితీగా ఏదైనా చేసిన తప్పు నిజాయితీగా ఒప్పుకోవాలి. నేను ఇది తప్పు చేసినాను, నేను ఇది ఖర్చు పెట్టినాను, అనవసరమైన ఖర్చులు పెట్టినాను, నా తప్పు అయిపోయింది అనేది జెన్యూన్గా హానెస్టీగా ఒప్పుకోవాలి. లేదు అలా కాకుండా తప్పు మీద తప్పు చేస్తూ అబద్ధం మీద అబద్ధం చెప్తూ ఉంటే ఎప్పటికైనా అది డేంజరే. అది ఏ బంధంలో అయినా కూడా చీలిక అనేది వస్తుంది, ఖచ్చితంగా చీలిక అనేది వస్తుంది. హానెస్టీ అనేది మోర్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే డిజానెస్టీగా ఉంటామో అప్పుడే మన లైఫ్ కొద్ది కొద్దిగా చీలిపోతూ ఉంది, పోతూ ఉంది అనేది తెలిసిపోతుంది. కాబట్టి నిజాయితీ లేని జీవితం వద్దు నాకు అనేసి సపరేషన్ అయిపోయినారు. సో అలాంటి సిచ్యుయేషన్ కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకు మీరు అలా, వాళ్ళు ఎందుకు అలా నిజాయితీగా లేకుండా డిజానెస్టీగా ఎందుకు ఉన్నారు అనేది కూడా మీకు అర్థం కావడం లేదు. ఇక్కడ neglected, I failed to give you what you need. So ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఎవరికి ఎవరు అనేది తెలియదు. ఇక్కడ కూడా ఎవరు నిజాయితీగా లేరు అనేది తెలీదు. మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు. ఇక్కడ మీ పర్సన్ అయినా నిజాయితీగా లేకపోయి ఉండొచ్చు, మీరైనా అబద్ధాలు చెప్తూ ఉండిండొచ్చు, వాళ్ళైనా ఎక్కువ అబద్ధాలు చెప్తూ ప్రతిదీ ప్రతి విషయంలోనూ అబద్ధం అబద్ధం అబద్ధం, ప్రతిదీ ఏది అడిగినా అబద్ధాలు చెప్పడము, ఏది అడిగినా అలా కాదు ఇలా కాదని మీరు గొడవ చేస్తారని, మీరు కొట్లాడతారని, ఇంట్లో గొడవలు అవుతాయని, ఇంకా ఇద్దరి మధ్య ప్రశాంతత ఉండదని వాళ్ళు అబద్ధాలతో గడుపుతూ ఉండొచ్చు జీవితాన్ని. సో ఆ విధంగా అది విషయం మీకు తెలిసి మీరు దూరం అయిపోయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు మీకు దూరం, వాళ్ళని మీరు దూరం చేసుకుని ఉండొచ్చు. నెగ్లెక్టెడ్ కూడా వచ్చింది ఇక్కడ. మీరు వాళ్ళ వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, లేకపోతే పట్టించుకోకుండా వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళు జీవిస్తూ ఉండడం కానీ, అలా చేయడం వలన, లేకపోతే వాళ్ళల్లో కూడా రిపెంటెన్స్ అనేది వచ్చి ఉంటుంది. I failed to give you what you need. So నేను నీకు ఇవ్వలేకపోయినాను మంచి జీవితాన్ని, నీకు కావాల్సిన అవసరాల్ని తీర్చలేకపోయినాను, ఇవ్వలేకపోయినాను, నీకు కావాల్సిన వస్తువులు కానీ నీకు కావాల్సినవి నేను లైఫ్లో సమకూర్చలేకపోయినాను అని అనుకుంటూ ఉండొచ్చు. ఆ విధంగా కూడా మీ ఇద్దరి మధ్య అంటే వాళ్ళు ఎక్స్ప్లే ఎక్స్ప్రెస్ చేయలేకపోయినారు, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోయినారు. వాళ్ళలో ఉండే ఫీలింగ్స్ని, వాళ్ళ లవ్ని, వాళ్ళ అఫెక్షన్ని మీకు చూపించలేకపోయినారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినారు. దానివల్లనే మీ ఇద్దరి మధ్య కూడా మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు, I failed to give you what you need అనేది వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి తెలిసింది ఎందుకు మన ఇద్దరి మధ్య ఈ విభేదం అనేది వచ్చింది, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వచ్చినాయి, నేను ఇలా బిహేవ్ చేయడం వల్లనే, నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఇలా ఈ విధంగా జరిగింది అనేది తెలిసింది వాళ్ళకి. Shadow side, you made me realize, you made me realize my flaws. So నేను నా ఫ్లాస్ని తెలుసుకునేటట్టు నువ్వు చేసినావు, నేను తెలుసుకున్నాను, నేను ఏం నేను ఏ తప్పులు చేసినాను, నాలో ఏం తప్పులు ఉన్నాయి, నాలో ఏ విధమైన మార్చుకోవాల్సినవి ఏమున్నాయి అనేది నీ వలననే నేను తెలుసుకున్నాను. నువ్వు నా మిస్టేక్స్ని నేను తెలుసుకోగలిగేటట్టు నన్ను చేసినావు, నా నన్ను ఆ విధంగా తయారు చేసినావు, నా మిస్టేక్స్ ఏమిటో నేను తె నేను తెలుసుకున్నాను అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు పర్సన్ అనుకుంటున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏది వాళ్ళ సైడ్ ఉండే మిస్టేక్స్ ఏమున్నాయి అనేది మీరు తెలియజెప్పినారు, మీరు చెప్పినారు. షాడో సైడ్ ఏముంది వాళ్ళకు, వాళ్ళలో ఉండే లోపాలు ఏంటి, వాళ్ళలో మైనస్ పాయింట్స్ ఏంటి అనేది మీరు చెప్తూ ఉన్నారు. వాళ్ళు తెలుసుకున్నారు. కానీ ఒక్కొక్కసారి ఎప్పుడు వాళ్ళ లోపాలు ఎత్తి చూపితే కూడా కోపం వస్తుంది. ఎప్పుడు వాళ్ళలో ఉండే లోపాలను ఎత్తి చూపడం కానీ, వాళ్ళ గురించి తక్కువగా మాట్లాడడం కానీ చేస్తే కోపం వస్తుంది. కానీ వాళ్ళు అనుకుంటున్నారు మనసులో మాత్రం, నీ వల్లనే నేను నా తప్పులు నేను తెలుసుకున్నాను, నా మిస్టేక్స్ నేను తెలుసుకున్నాను, నా లోపాలని నేను తెలుసుకున్నాను అన్నారు. కానీ పైకి మాత్రం గంభీరంగా ఉంటున్నారు వాళ్ళు మీతో. దానివల్లనే అంటే అన్నీ ఏదైనా కానీ సంతోషంగా ఉన్నప్పుడు ఏవి మనకు గుర్తుకు రావు. అదే మనం బాధల్లో ఉన్నప్పుడు మనం వాళ్ళు చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా, వాళ్ళు చేసినవన్నీ కూడా మనకు మిస్టేక్స్ కానీ కనిపిస్తాయి. అరే అప్పుడు అలా చేసింది, లేకపోతే అప్పుడు అలా చేసినారు, నన్ను బాధ పెట్టినారు అనేసి బాధ అనేది ఉంటుంది. ప్రతిదీ మనం చేసిన తప్పే అనేసి దాన్ని కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకునేసేసి మనతో మాట్లాడకుండా మనతో దూరంగా ఉంటూ ఎక్కువ మన మన నుంచి సపరేషన్ కావడం కానీ దూరంగా వెళ్ళిపోవడం కానీ చేస్తూ ఉంటారు. Soul contract soul contract the lesson I learned from us will never be forgotten. So ఇక్కడ the lesson I learned from us. So ఈ సోల్ కాంట్రాక్ట్ మీ ఇద్దరి మధ్య ఒక కాంట్రాక్ట్, ఆ బంధం అనేది ఉంది. అది ఎలాంటి బంధం అంటే ఏ లెసన్స్ లెసన్స్ ఒక పాఠం అనేది నేర్చుకున్నప్పుడు అది మీ నుంచి మీరే నేర్చుకుంటారు. నేను ఎప్పటికీ మర్చిపోను. మన మనం చేసిన తప్పుల నుంచే మనం నేర్చుకుంటాం పాఠాలు అనేటివి. ఏవైనా కూడా కూడా మనము will never for will never be forgotten. మనం ఎప్పటికీ మర్చిపోలేము ఆ లెసన్స్ అనేవి. మనము మన తప్పుల నుంచి, మనం చేసిండే తప్పుల నుంచే మనం నేర్చుకుంటాం, మన ఎక్స్పీరియన్సెస్ నుంచే మనం నేర్చుకుంటాం. సో ఇక్కడ ఇక్కడ ఏదైనా కావచ్చండి. మీరు ఇంట్లో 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 వాళ్ళైనా మీ మధ్య తగాదాలు పెట్టిండొచ్చు. ఇంట్లో వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎవరైనా కూడా మీ మధ్య తగాదాలు వచ్చేటట్టు అయినా చేసిండొచ్చు. కానీ మీరు తెలుసుకున్నారు, మీరు ఏమి మా ఆ కాంట్రాక్ట్ అనేది మన ఇద్దరి మధ్య ఉండే బంధం అనేది అది ఎంతమంది ఎన్ని విధాలుగా మనల్ని మోసం చేసి మన మధ్య చిచ్చు పెట్టాలని చూసినా, పుల్లలు పెట్టాలని చూసినా దానికి కానీ దానికి ఎవరు ఎలాంటి ఇది ఎలాంటిది చేయాలని చూసినా కూడా మనకు మన గురించి తెలుసు. సో ఒక్కొక్కసారి పొరపాటు పడి గొడవలు అవుతాయి. మధ్యలో మధ్యలో ఎవరైనా ఇట్లా థర్డ్ పార్టీ వచ్చి మన మధ్య ఏదైనా చెప్పినా కూడా తర్వాత మనకు తెలుస్తుంది. వాటి నుంచే మనం లెసన్స్ అనేవి నేర్చుకుంటాము. వాళ్ళ నుంచి మన నుంచి మనం అంటే అరే నేను అప్పుడు తప్పుగా ప్రవర్తించినాను, తనని అనుమానించినాను, తనని ఒక రకంగా రకంగా బాధ పెట్టినాను. సో నేను ఇంక ఈ నెక్స్ట్ టైం అలా చేయకూడదు. మా ఇద్దరి బంధం ఒక ఒక రకమైన ఒక ఒక ఆత్మబంధం లాంటిది. మేమిద్దరము ఒకరి కోసం ఒకరం పుట్టిన వాళ్ళం కాబట్టి మేము నేను అలా చేయకూడదు, నేను అలా అపార్థం చేసుకోకూడదు, మా నుంచి ఈ మిస్అండర్స్టాండింగ్స్ రాకూడదు అని లెసన్ అనేది ఒక లెసన్ అనేది నేర్చుకున్నాడు. తన నుంచి తన మన నుంచి మనమే నేర్చుకోవడాన్ని అలా రిలై రియలైజ్ అయినారు. మీ మీ పర్సన్ రియలైజ్ అయిన అవుతున్నారు, అలా ఆలోచిస్తున్నారు. అంటే ఒక పర్సన్ ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి, తగాదాలు వస్తాయి, మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. తర్వాత ఆలోచించాలి, ఎందుకు వచ్చింది, దేని గురించి వచ్చింది ఈ గొడవ, సో నేను నేనేమైనా తప్పు చేసినానా, నా వల్లనే ఈ గొడవ అనేది వచ్చిందా అనేది కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు మీ పర్సన్ అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, ఎందుకు నెగ్లెక్ట్ చేయడం వలన మా ఇద్దరి మధ్య గొడవ వచ్చింది, డిజానెస్టీగా ఉండడం వలన మా ఇద్దరి మధ్య గొడవ వచ్చింది, సో మేము ఇక్కడ నేను కొంచెం రియలైజ్ కావాలి అని రియలైజ్ అవుతున్నారు. నేను చేసిన తప్పులు తను అన్నీ క్షమించింది, తను క్షమించినాడు, క్షమించింది. ఇక్కడ నో జెండర్, ఇది ఎవరైనా అనుకోవచ్చు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. సో మీ పర్సన్ క్షమించినారు కాబట్టి అరే నన్ను నన్ను మనిషిగా మార్చింది, లేకపోతే మార్చినారు, నాలో ఉండే మిస్టేక్స్ అన్నీ కూడా తీసుకుంది తీసుకున్నాడు అని ఇక్కడ మీ పర్సన్ అనేవాళ్ళు రియలైజ్ అవుతున్నారు. అంటే వచ్చిన మధ్యలో ఎనీథింగ్ రాని వాటిని <clears throat> వాటి నుంచి నేర్చుకుంటున్నారు, ఒక లెసన్ అనేది నేర్చుకుంటున్నారు. Runner, I don't want to run anymore. అంటే ఇక పరిగెత్తి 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 అలసిపోయినాను నేను, ఇంకా చాలు, జీవితంలో చేసేవన్నీ చేసినాను, పరిగెత్తి పరిగెత్తి చేసినాను, ఇంకా నేను ఇంక ఇంకా పరిగెత్తలేను, అలసిపోయినాను, నేనంటూ ఒక రెస్ట్ అనేది తీసుకోవాలి, ఒక టేక్ ఆఫ్ తీసుకోవాలి. ఇంత శ్రమపడి ఒక ఒక రకంగా శ్రమపడి ఫ్యామిలీ కోసము, పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము, అందరి కోసం పరుగు తీస్తూనే ఉన్నాను, పరుగు తీస్తూనే ఉన్నాను, ఇక నాకంటూ కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్. సో మీ ఇద్దరి మధ్య కొన్ని కొన్ని గలాటలకు కారణం కూడా కొన్ని కొంత స్ట్రెస్సు, తర్వాత అలసిపోవడము, డిప్రెస్ కావడము, వర్క్ లోడు, ఇలాంటివన్నిటి వాటి వల్ల కూడా మీ ఇద్దరి మధ్య కొంచెం బాండింగ్ అనేది తెగుతూ వస్తుంది. అంటే బాండింగ్ అనేది స్ట్రాంగ్ కావడం లేదు, వీక్ అవుతూ అవుతుంది. సో ఇంకా వాళ్ళు స్టాప్ చేసేసి ఇంకా కొంచెం ప్రశాంతమైన వాతావరణం ఏర్పరచుకోవాలి, ఇంకా చాలు నేను అనే తత్వంతో ఉన్నారు మీ పర్సన్. సో మీ ఇద్దరి మధ్య ఇంకా గొడవలు తగ్గే అవకాశం ఉంటుంది. గొడవలు ఇంతవరకు గొడవలు అవుతున్నాయి, ఎందుకంటే రీకన్సిలేషన్ చేసుకుంటున్నారు, రీఎవాల్యుయేషన్ చేసుకుంటున్నారు, రీ అంటే సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటున్నారు. ఎందుకు నా మా ఇద్దరి మధ్య ఇలాంటి గొడవలు అవుతున్నాయి అనేది ఇక్కడికి ఒక నాలుగైదు పాయింట్స్ సేకరించినారు. ఓకే, డిజానెస్టీగా ఉండడం వల్ల మా ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి, గొడవలు వచ్చినాయి. సో నెగ్లెక్ట్ చేసినాను నేను, నెగ్లెక్ట్ చేయడం వలన ఈ విధంగా మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చినాయి, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. సో నేను నాలో తప్పులు నేను తెలుసుకున్నాను. సో నాలో తప్పులు ఉన్నాయి కాబట్టి నేను చాలా మిస్టేక్స్ చేసినాను కాబట్టి ఈ విధంగా గొడవలు వచ్చినాయి. మా ఇద్దరిది ఒక రకమైన సోల్ బంధం, ఒక రకమైన ఆత్మ బంధం, ఆత్మ కాంట్రాక్ట్ మాది. సో నేను నా చేసిన దాని నుంచి నేను లెసన్ నేర్చుకున్నాను, ఇంకా ఇక మీదట అలా చేయకూడదు. ఇంతవరకు నేను చేసిన దానికి చేసిన దానికి పరిగెత్తుతూనే ఉన్నాను, అలసిపోయినాను. ఇక మీదట ఈ విధంగా మాట్లాడకూడదు, నేను ఇంత స్పీడ్గా మాట్లాడడం కానీ ఇంత స్పీడ్గా పటక్కన అనడం కానీ చేయకూడదు అని వాళ్ళలో రీకన్సిలేషన్ వచ్చింది, అరే రియలైజేషన్ అనేది వచ్చింది. ఇక్కడ చూడండి, శాబటేజ్ శాబటేజ్ అనేది వచ్చింది. ఇక్కడ I mess up the good things in my life sometimes. So నేనంతకు నేనే నా లైఫ్ని నేనే పాడు చేసుకున్నాను, నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను అని వాళ్ళు బాధపడే సిచ్యుయేషన్ అనేది ఏర్పడుతుందండి. మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు, తొందరపడి ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే సో అప్పుడు బాధపడినా కూడా వేస్ట్. ఎందుకంటే జరిగిపోయిన తర్వాత ఎవరు దాన్ని మార్చలేరు. ఒక విషయం జరిగిపోయి ఉంటుంది, మనసు విరిగిపోయి ఉంటుంది, తర్వాత మనం దాన్ని మార్చలేం. సో మీరు ఒక డెసిషన్ తీసుకునేసి వద్దు నాకు ఈ లైఫ్ అని వెళ్ళిపోతే తర్వాత దాన్ని మార్చలేం. So I mess up the good things in my life sometimes. So మంచి మంచి జీవితాన్ని, మంచి లైఫ్ని నేను నాశనం చేసుకున్నాను. కొన్ని కొన్ని విషయాల వలన, కొన్ని కొన్ని ప్లేసుల్లో, కొన్ని కొన్ని ఏమంటారు things in my life sometimes. కొన్ని కొన్నిసార్లు అంటే కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చి, ఆవేశం వచ్చి కొన్ని నిర్ణయాలు తీసేసుకుంటాం. ఆ కోపంలో తీసుకునే నిర్ణయాల వలన చాలా బాధపడాల్సి వస్తుంది, చాలా అనుభవించాల్సి వస్తుంది. అయిపోయిన తర్వాత, జరిగిపోయిన తర్వాత నేను ఇట్లా చేసి ఉండకూడదు, నేను తప్పు చేసినాను అని బాధపడితే వేస్ట్ కదా. సో ముందే నిర్ణయం తీసుకునేటప్పుడే, ముందే ఆవేశం వచ్చేక ముందే అంత ఆవేశంలో మాట్లాడకుండా, అంత కోపం రానిచ్చుకోకుండా కొంచెం జాగ్రత్త పడితే మన లైఫ్ బాగుంటుంది. ఆవేశము, కోపము అయితే చాలా కష్టం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష సో ఎప్పటికైనా కూడా మన కోపాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, మన ఆవేశాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆ ఆవేశం, కోపం ఎక్కువైపోయిందంటే, ఎక్కువ పాలల్లో ఉండిందంటే మన జీవితమే నాశనం అయిపోతుంది. సో తర్వాత ఎంత ఒగర్చినా కూడా వేస్ట్, ఎంత ఒగర్చినా అది మళ్ళీ సరికాదు, సరి చేయలేం దాన్ని, ఆ లైఫ్ని. సో ఆ నీ ప్లేస్కి ఇంకొకరు ఎవరో వచ్చేస్తారు, నీ స్థానాన్ని ఇంకెవరెవరో తీసేసుకునేస్తారు. తర్వాత నువ్వు బాధపడి ఏడ్చి మొత్తుకున్నా కూడా నీ స్థానం నీకు తిరిగి రాదు. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు మీరు రియలైజేషన్లో ఉన్నారు, నేను తప్పు చేసినాను, సో ఇలాంటి తప్పు ఇంకెప్పుడు జరగకూడదు, నేను కలిసిపోవాలి, నేను ఇంకా నా నుంచి ఇంకెటువంటి గొడవలు రాకుండా మేమిద్దరం కలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి, మిస్టేక్స్ జరిగినా కూడా సర్దుకొని పోవాలి, తర్వాత మేమిద్దరము ప్యాచప్ అయిపోవాలి. I want to fix our కని కనెక్షన్. చూడండి, I want to fix our connection అని వచ్చింది. ఇది లాస్ట్ టైం కూడా వచ్చింది నేను చూసినప్పుడు. సో ఇక్కడ మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్స్, మీరు మీరే అనుకోవడము, మీలో మీరే రియలైజ్ కావడము, మీరు మీలో మీరే లెసన్ నేర్చుకోవడము, ఇవన్నీ చూస్తూ ఉంటే మీకేమనిపిస్తుందంటే మీరు దూరంగా ఉండలేరు, మీరు దూరంగా ఉండకూడదు అనుకుంటున్నారు. కనెక్షన్ని మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలి, నా కనెక్షన్ని నేను ఫిక్స్ చేసుకుంటాను అనే దృఢత్వంతో ఉన్నారు. కాబట్టి మీ లైఫ్ ఎప్పటికైనా బాగుంటుంది. ఎప్పటికైనా ఒక్కసారి ఏదైనా తప్పు చేసినప్పుడు దాన్ని మళ్ళీ రీకన్సిలేషన్ చేసినారంటే, రీకన్సోల్ చేసుకున్నారంటే మీకు తెలుస్తుంది ఏం చెప్ తప్పు చేసినాను నేను, నేను ఎందుకు ఇలా బిహేవ్ చేసినాను అని. సో ఇక్కడ మీరు చేసిండే తప్పు మీరు తెలుసుకున్నారు, మీరు ఏం తప్పు చేసినారు మీ పార్ట్నర్ విషయంలో, మీ పర్సన్ విషయంలో, మీ సోల్మేట్ విషయంలో మీరు చేసిన తప్పు మీరు తెలుసుకొని, లేకపోతే మీ పర్సన్ మీ విషయంలో చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని మీతో మళ్ళీ బాండింగ్ని ఫిక్స్ చేసుకుంటారు. కాబట్టి మీరు ఇంతవరకు బాధపడుతూ ఉంటే ఇంకా ఆ బాధనంతా పక్కన పెట్టేసేసి సంతోషంగా ఉండండి. మీ పర్సన్ దూరంగా ఉంటే తప్పకుండా మీ దగ్గరికి వస్తారు, లేకపోతే మీకు తగినట్లు మారుతారు, మీకు తగినట్లు మారుతారు అని చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్ ఈ కార్డ్స్ ద్వారా. వాళ్ళు రియలైజ్ అయినారు, వాళ్ళు తన తప్పు తెలుసుకున్నారు, వాళ్ళు ఏం తప్పు చేసినాను నేను, నేను ఎందుకు తనతో అట్లా బిహేవ్ చేసినాను అని వాళ్ళు ఆ పర్సన్ అని మీ పర్సన్, మీ పార్ట్నర్ లేదా మీ సోల్మేట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు మీకు మంచి టైము వస్తుంది, తప్పకుండా మీతో వాళ్ళు బాండింగ్ అనేది మళ్ళీ ఏర్పరచుకుంటారు, న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. మీరు మళ్ళీ మీ మీ మధ్య ఉండే గొడవలు అన్నీ కూడా పోయేదానికి ఆస్కారం ఉంది. వాళ్ళు ఇప్పుడు థింక్ చేస్తున్నారు, వాళ్ళు తప్పకుండా మీతో కలవడానికి, మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు. సో ఇదండి ఇవాల్టి రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్స్ని నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా యూనివర్స్కి మీరు ఈ ఎనర్జీని క్లెయిమ్ చేసుకునేదానికి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double nine double nine double seven double nine double seven అని ఇవ్వండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.